Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, రవివారం అంటే ఆదివారం. ఒకటి నిలువు వాలం కలిగిన నెలవు పాదు ఆలవాలం. ఆలవాలం. రెండు నిలువు కోతులు వానరాలు. తొమ్మిది అడ్డము వడగళ్ళు వానతో పడే రాయి వానరాయి. ఏడు అడ్డం ఇంపైన వాసన సుగంధం. సుగంధం. మూడు నిలువు మధ్యలో అర్ధాంతరంగా సగంలో. సగంలో. ఎనిమిది అడ్డము వినయం కలిగిన వాడు వినయుడు. వినయుడు. ఐదు నిలువు అగ్నిలో అమ్మాయి పేరు. అగ్ని అంటే అనలం, అమ్మాయి పేరు అన్నారు కాబట్టి అనల. అనల. ఆరు నిలువు కష్టాలు ఇక్కట్లు ఇడుములు. ఇడుములు.
పది అడ్డము వరంగల్లులోని ప్రసిద్ధ సరస్సు చెరువు పాకాల. ఎనిమిది నిలువు అందవిహీనం కారం కాని కారం వికారం. పదమూడు అడ్డము సంవత్సరం సాలు. పది నిలువు కింది లోకం అధోలోకం పాతాళలోకం పాతాళలోకం. పన్నెండు అడ్డము సున్నితం సుతారం. పదమూడు నిలువు ఒక వేదం సామవేదం అంటారు లేదా సామము అంటారు, ఇక్కడ సామం. పదహారు అడ్డము సమానం సమం. పదిహేను అడ్డము భల్లూకం ఎలుగు ఎలుగుబంటి అంటే ఇక్కడ ఎలుగు. పదకొండు నిలువు కాంతి పదం ప్రకాశించే తోవ వెలుగుబాట వెలుగుబాట. పదిహేను నిలువు తెలివి పరిచయం సోదే ఎరుక ఎరుక. పద్దెనిమిది అడ్డము నడక బాగా వేగం పుంజుకుంటే పరుగు పరుగు. పంతొమ్మిది అడ్డము రంభ ఊర్వశి మేనకల తర్వాత తిలోత్తమ తిలోత్తమ.
నాలుగు అడ్డము ఎలుకలో ఉంది, ఎరుకలోనూ ఉంది. ఏ అనే అక్షరం ఎలుకలో ఉంది, ఎరుకలో ఉంది, కా కూడా ఉంది, కానీ ఇక్కడ ఏ కరెక్ట్ పదం, కరెక్ట్ అక్షరం ఏ. పద్నాలుగు అడ్డము అడ్డము నాలుగుతో హృదయం. అడ్డము నాలుగు ఏని వచ్చింది. హృదయం అంటే యద, ఇక్కడ ద, యద. పదహారు నిలువు అందరి పట్ల నిష్ప నిష్పాక్షికంగా పదహారు నిలువు అందరి పట్ల నిష్పాక్షికంగా వ్యవహరిస్తాడని యమధర్మరాజుకు ఈ పేరు. సమవర్తి. అందరి పట్ల నిష్పాక్షికంగా వ్యవహరిస్తాడని యమధర్మరాజుకు ఈ పేరు సమవర్తి. ఇరవై మూడు అడ్డము ప్రేమ, వలపు. ఇరవై నిలువు ఈశాన్య భారతంలో ఒక రాష్ట్రం త్రిపుర. త్రిపుర. ఇరవై ఆరు అడ్డము హారతి, దుఃఖం, ఆర్తి. ఆర్తి. ఇరవై రెండు అడ్డము రజనీకాంత్ సినిమా కబాలి. ఇరవై ఒకటి అడ్డము తేరు, రథం. పదిహేడు నిలువు మబ్బు, నీరదం. నీరదం. ఇరవై నాలుగు నిలువు పరాభవం, అవమానం. అవమానం. ఇరవై ఏడు అడ్డము భూమి, అవని. ముప్పై రెండు అడ్డము చిగురాకు, మారాకు. చిగురాకు, మారాకు.
ముప్పై ఐదు అడ్డము ఒక తెలుగు సంవత్సరం సంతోషాన్ని గుర్తు చేస్తుంది. ఆనంద. ఆనంద. ఇరవై ఎనిమిది నిలువు ఆదరణ లేకపోవటం. నిరాదరం. నిరాదరం. ముప్పై ఐదు నిలువు క్రీడ ఆట. ముప్పై తొమ్మిది అడ్డము ఉద్యానవనం తోట. తోట. ఇరవై తొమ్మిది అడ్డము హరిలో రంగ హరి అని పాడుతూ సంక్రాంతి వేళ బియ్యం పోస్తే తీసుకువెళ్ళేవాడు. హరిదాసు. ఇరవై ఐదు నిలువు జింక హరిణం. హరిణం. ముప్పై మూడు అడ్డము సాధువు ముని ఋషి. ఋషి. ఇరవై ఆరు నిలువు ఆరంభంలో ఆ ఉన్న ఆ ఉన్న రాక్షసుడే. అసురుడు అంటాము లేదా ఆసురుడు. ఆసురుడు. ముప్పై ఏడు అడ్డము వయస్సు ప్రాయం ఈడు. ఈడు. ముప్పై ఏడు నిలువు పక్షి ఎరక ఆంగ్లంలో క్విల్ ఈక. నలభై అడ్డము ముగ్గు రంగవల్లిక. ముప్పై ఆరు నిలువు దారి బాట త్రోవ లేదా తోవ అని కూడా అంటాము. త్రోవ లేదా తోవ. తోవ. ముప్పై ఎనిమిది నిలువు కవిత్వం రాసేవాడు కవి. కవిత్వం రాసేవాడు కవి.
ముప్పై నాలుగు నిలువు తారక నక్షత్రం. నక్షత్రం. నలభై ఒకటి అడ్డము పావనం పవిత్రం. ముప్పై ఎనిమిది అడ్డము ద్వేషం కసి కక్ష. ముప్పై అడ్డము అడ్డము నాలుగుతో వృషభం. అడ్డము నాలుగు ఏ అని వచ్చింది. వృషభం అంటే ఎద్దు. అడ్డము ముప్పై ఒకటి అడ్డము నాలుగుతో సరిహద్దు. అడ్డము నాలుగు ఏ అని వచ్చింది. సరిహద్దు అంటే ఎల్లా. ఎల్లా. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.